మానవ జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోవడానికి అవసరమనుకున్న విషయాలను తెలుసుకోవడం ఆవశ్యకం. నవరత్నాలను ఎవరి అభీష్టం మేరకు ఉంగరాలలోను, ఆభరణాలలోను, కుండలాలలోనూ అనేక విధములుగా ఉపయోగించడం మనం గమనిస్తూ ఉన్నాం. రత్నశాస్త్రంలో రత్న అనే శబ్దానికి శ్రేష్టమైన రాయి అని అర్థం ఉన్నది. జ్యోతిష శాస్త్రంలో తొమ్మిదవ అంకె అత్యధిక ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటిది. తొమ్మిది అత్యంత శక్తివంతమైనదిగాను భగవంతునికి ప్రీతిపాత్రమైనదిగాను భావించడం జరిగింది. ఈ సంఖ్యకు గల సంబంధం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూచిస్తుంది. రత్నములు ధరించిన వారికి కలుగు అదృష్టములు దురదృష్టములు గురించి తెలుసుకోవడం మంచిది. కొంతమంది మూఢనమ్మకాలని భావించినను ప్రపంచ దేశాలలో రత్నమునకు దైవత్వము, అద్భుత శక్తులున్నాయని విశ్వాసము. ఇవి ధరించుట వలన కేవలము అందము కొరకేగాక ఉన్నత స్థితి కొరకు, అనేక వ్యాధుల నుండి విముక్తి కొరకు వాడుకలోనికి వచ్చిన వనుటలో సందేహం కానీ అతిశయోక్తి కానీ ఏమాత్రం లేదు. కొంతమంది వేళాకోళముగాను పరిహాసముగాను పరిగణించిన ఈ జాతి రత్నములు గ్రహచార అవస్థల నుండి కాపాడి సుఖ సంతోషాలను ఖచ్చితంగా ఇవ్వగలవు. పూర్వకాలంలో వీటిపై అపార నమ్మకము, గౌరవము ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. రత్నముల రసాయనిక విలువలు శాస్త్ర ప్రకారము రుజువులు ఉన్నట్లు మనం గమనించగలము. జాతి రత్నముల పేర్లు, వాటి వలన కలిగే ఫలితములు మనము తెలుగులో కంటే ఇంగ్లీష్లోనే ఎక్కువగా తెలుసుకోగలుగుతాము. పూర్వకాలం నుండి భారతదేశమును రత్నగర్భ అని పిలువబడుతూ ఉండేది. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఒకటి రెండు వందల తొంభై ఆరు ప్రాంతాలలో కౌటిల్యుని అర్థశాస్త్రంలో రత్న, వజ్ర, వైఢూర్యాది పేర్లుండడం మనం గమనించగలం. అప్పటి గ్రంథాలలో కూడా వీటి గుణాలు, వీటి ఉపయోగాలు వర్ణించబడ్డాయి. అసలు రత్నము ఏదో, నకిలీది ఏదో మొదలైన విషయాలను మొట్టమొదటిసారిగా బుద్ధభట్టు గారు రచించిన రత్న పరీక్ష అను గ్రంథంలోను మరియు వరాహమిహిరులు రచించిన గ్రంథాలలో చెప్పబడి ఉన్నాయి. అంతేగాక భోజరాజు వ్రాసిన యుక్తి కల్పతరువు, అగ్నిపురాణము, గరుడ పురాణము మొదలైన గ్రంథాలలో కూడా వీటి ప్రస్తావన ఉండడం గమనార్హం. అగస్త్యుని రత్నశాస్త్రంలో పెక్కు విషయాలు ఉండడం మనం గమనించగలం. ఇంకెందరో మహనీయులు రత్నాలకి గల విశిష్టతను పేర్కొనడం జరిగింది. విక్రమార్క చక్రవర్తి ఆస్థానంలోని కవులను తొమ్మిది మందిని నవరత్నాలతో పోల్చేవారు.
బుద్ధభట్టు తన రత్న పరీక్షలో నవరత్నాలను మహారత్నాలు, ఉపరత్నాలు అన్నారు. వజ్రము, నీలము, పచ్చ, కెంపు, పుష్యరాగము మహారత్నాలైతే వైడూర్యము, గోమేధికము, ముత్యము, పగడము ఉపరత్నాలు అన్నారు. మహారత్నాలనే పంచరత్నాలని కూడా అన్నారు. త్యాగరాజు కృతులలో కొన్నింటిని రత్నాలతో పోల్చారు. ఇవి నాట, గీళ, అరబీ, వరాళి, శ్రీరాగములు మొదలైనవి. పూర్వకాలంలో వాలాసురుడు అనేటటువంటి బలవంతుడైనటువంటి రాక్షసుడు దేవతలకు ఇబ్బందులు కలిగిస్తూ ఉండేవాడు. వాలాసురుణ్ణి దేవతలు యాగ పశువుగా మార్చి ఒక యాగం చేసి వాలాసురుని అంతమొందించడానికి ప్రయత్నం చేశాడు. తనకు అంతిమ దశ సమీపించిందని గమనించిన వాలాసురుడు దేవతలను ఒక వరం అడిగాడు. తన శరీర భాగాలు రత్నాలుగా అయ్యి ఆ రత్నాలను దేవతలు ధరించాలని వరం కోరుకున్నాడు. అలా వరం కోరుకోవడం వలన యజ్ఞ పశువుగా మారి యజ్ఞానికి బలిగా అయిన తర్వాత అతని దేహం నుండి రకరకాల రత్నాలు ఉద్భవించినవని పురాణాల్లో పేర్కొనడం జరిగింది. ఆ రత్నాలే దేవతల యొక్క ఆభరణాలలో మనకు కనిపిస్తూ ఉంటాయి. రత్నాలన్నీ కూడా ఖనిజ సంపదకి సంబంధించినవే. అయినా వాటి శక్తి వల్ల, అమూల్యమైన విశిష్ట గుణం వల్ల పూర్వకాలం నుండి మానవునికి అవి ఆనందాన్ని కలిగిస్తున్నాయి. భారతదేశంలో రాజులలో ఎక్కువ మంది రత్న ఖచ్చిత సింహాసనాలు మరియు కిరీటాలు, కత్తిపిడులు, ఛత్రాలపై ఆభరణాలతో దేదీప్యమానంగా ప్రకాశించినవే. శ్రీకృష్ణదేవరాయల కాలంలో అంగళ్లలో రత్నాలు అమ్మేవారట. మనం గమనించినట్లయితే మ్యూజియంలో కూడా వాటి తాలూకు కొన్ని మనకు కనపడతాయి. నేటి కాలమాన పరిస్థితుల వల్ల కానీ, ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ ప్రస్తుతం రత్నాలు అంత వాడుకలో లేవు. అసలు కంటే కృత్రిమ రకమైనటువంటి రత్నాలు మెరుపు ఎక్కువగాను అతి చౌకగాను ఉండడం వల్ల కృత్రిమమైనటువంటి రత్నాలపైనే మొగ్గు చూపుతున్నారు. ఇవి దేవతల నుండి ఉద్భవించినవి కావు. మన జీవితంలో వాడే బొగ్గు, ఇనుము, బంగారము, వెండి వంటి ఖనిజ పదార్థములే. బెరీలియం అనే ఖనిజం నుండి గరుడ పచ్చలు, మరకతాలు లభిస్తున్నాయి. ముత్యాలు, పగడాలు ఖనిజాలు కావు, కానీ సముద్ర గర్భం నుండి, సముద్రపు జీవుల నుండి అవి ఉత్పన్నమవుతున్నాయి. కోహినూరు వజ్రం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది పరివాహక ప్రాంతమునందు లభించిన విషయం మనకి తెలిసినదే కదా. జాతిరత్నాలు ప్రకృతిలో లభిస్తాయి.
అవి కెంపు, ముత్యము, పగడము, పచ్చ, పుష్యరాగము, వజ్రము, ఇంద్రనీలము, గోమేధికము, వైడూర్యము. రత్నశాస్త్రములో రత్నములు ఎన్ని రకాలు, ఏ రత్నము ఎవరు ధరించాలి, వాటి వలన ప్రయోజనము, రత్నాలను ఎలా పరీక్షించాలి, వాటిలో ఉన్న లోపాలను ఎలా తెలుసుకోవాలి, లోపాలు ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మంచి రత్నం యొక్క లక్షణాలు ఏమిటి అనేవి రత్నశాస్త్రంలో తెలపడం జరిగింది. నవరత్నాలను ధరించే అలవాటు, ఆచారం పూర్వకాలం నుండి వస్తున్నదే. మానవ జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోవడానికి అవసరమనుకున్న విషయాలను మనము తప్పనిసరిగా తెలుసుకోవాలి. అందులో నవరత్నాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. రాబోయే వీడియోలలో ఏ రత్నాన్ని ఎవరు ధరించాలి అనే విషయాన్ని, మరియు ఏ రత్నాన్ని ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని, ఎందుకు శుద్ధి చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని విపులంగా తెలియజేస్తాను.